Hi hello welcome to Surat Bombay discount store. Dhanadhan Ramzan special sale ending వచ్చేసిందండి. సో సాటర్డేతో ఈ స్పెషల్ సేల్ అనేది క్లోజ్ అవబోతుంది కాబట్టి Fast గా ఇంకా ఫాస్ట్ గా షాప్ విజిట్ చేయాలనుకుంటే షాప్ విజిట్ చేయండి, లేదు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి.
Okay sir.
ఎందుకంటే ఈ రంజాన్ ధనాధన్ స్పెషల్ సేల్ లో అన్ని ఐటమ్స్ కూడా మనం ఆఫర్ రేట్స్ ఇచ్చేసాము, అదిరిపోయే ఐటమ్స్ ఇచ్చేసాము. సో కొత్తగా చూసే వాళ్ళకైతే ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో రంజాన్ సేల్ ఎక్కడ జరుగుతుంది అనుకుంటే ఈ షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
City market. Okay sir.
మీకు షాప్ విజిట్ చేస్తే ఇంత కలెక్షన్, ఇంత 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 కదండి, ఇంత కలెక్షన్ మీకోసం ఫుల్ స్టాక్ తో అవైలబుల్ గా ఉంది.
Yes sir. Okay sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు, ఈ ఫుల్ హ్యూజ్ కలెక్షన్ అంతా మీకోసం రంజాన్ సేల్ అలాగే ఉగాది కూడా స్పెషల్ సేల్ గా ఇప్పుడైతే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న సూపర్ సూపర్ వర్క్ శారీస్ కూడా రీస్టాక్ అయిపోయినాయి.
Okay sir.
ఎంతో మంది ఎంతో మంది అడిగిన శారీస్ అండి. సిస్టర్స్ వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు కదా ఈ ఐటమ్ కోసం, restock అయిపోయింది.
Yes sir, అసలు రీస్టాక్ అయింది.
సో ఫాస్ట్ గా బుక్ చేసుకుంటే బుక్ చేసుకోండి, షాప్ వస్తే షాప్ వచ్చేయండి, మీ ఇష్టం.
Okay sir.
మన షాప్ అయితే గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ప్రైసెస్ కూడా ఇంకా దిగొచ్చినాయి, దిగి వచ్చిన ధరలు మీకోసం.
Okay. Wow. Okay sir.
So first అయితే రుద్రం కూడా రీస్టాక్ అయిపోయిందండి. దీంట్లో కూడా అద్భుతమైన కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి.
Yes sir.
Item అయితే ఫుల్లీగా ఫుల్లీగా లోడెడ్ గా ఉంటుంది. వచ్చేసి శారీ మీకు చూపిస్తాను ఒక ఐటమ్,
ఓకే.
చాలా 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 సూపర్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్న స్పెషల్ సేల్, స్పెషల్ ప్రైస్ కేవలం లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Wow, చాలా హెవీగా ఉంది అసలు. Okay sir.
ఇంత ముందు లెవెన్ సెవెంటీ ఉందండి, ఇంకా ప్రైసెస్ మీకోసం తగ్గిపోయినాయి, తగ్గించేసాము మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ గా.
ఓకే.
వీటిలో వచ్చి ఏం కలర్ చార్ట్ వస్తుందో కూడా మీకు చూపిస్తాను,
సో మనం చూసిన ఫస్ట్ డిజైన్ ఇప్పుడు కలర్ చార్ట్ చూడబోతున్నామండి.
కలర్ చార్ట్ చూపిస్తానండి.
మనకి వచ్చేసరికి దిగి వచ్చిన ప్రైజెస్ గమనించండి.
వీటిలో వచ్చేసి
అండ్ కేవలం పదకొండు వందల యాభై రూపాయలు సార్.
యాభై రూపాయలకే దిగి వచ్చిన ధరలు మీకోసం.
Yes sir. దిగి వచ్చిన ధరలు maroon, navy blue, wine, purple, పెసర green, mehndi green, pink.
Six colour special matching మీరు గమనించుకున్నట్టయితే all super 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 colours అండి. So ఎవరో మిస్ చేసుకోవద్దు, కేవలం లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
Yes sir.
వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ లిమిటెడ్ ఉంది. స్టాక్ అయితే అన్లిమిటెడ్ హ్యూజ్ ఉంది, కానీ ఐటమ్స్ అయితే లిమిటెడ్ గా ఉన్నాయి. సో రకరకాల మోడల్స్ కావాలంటే మాత్రం షాప్ విజిట్ చేయండి.
Yes sir.
So దీంట్లో మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా, ఇదైతే గుర్తుంచుకోండి లెవెన్ ఫిఫ్టీ రూపీస్.
Okay sir.
క్లారిటీగా నిన్న కూడా టాప్స్ పెడుతున్నారండి ఆర్డర్. ఒక్క టాప్ అర్థమైతే ఏ దొరికితే దాంతో కొట్టండి, ఒక్క డిజైన్ అర్థం కాదు. నీట్ గా క్లారిటీగా ఇట్లా చూపిస్తున్నాం.
Yes sir. Yes sir.
tops కూడా ఓపెన్ చేస్తున్నాగా, చక్కగా నాలుగు కలర్స్ చూపిస్తున్నాగా.
అవును.
టాప్స్ డిజైన్స్ ఏం అర్థం కాదు. చాలా ఇంటికి చేరాకన్నా మూడు వందలు పెడితే మూడు యాభై చేసావు, మూడు యాభై పెడితే రెండు వందలు చేసావు, నాకు అర్థమైతేగా. ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తరు, అడ్రస్లు పెట్టరు, పేమెంట్ మట్టి కొట్టేస్తారు. అంత నమ్మకం ఏందో నాకు అర్థం. పేమెంట్ కొట్టి చల్లగా కూర్చుంటారు, అడ్రస్ ఫోన్లు ఎత్తారు, ఇసిగిచ్చేస్తారు.
ఇంకా మనం పంపిస్తామని నమ్మకం.
సో కాస్త జాగ్రత్తగా గమనించుకోండి, కాస్త రెస్పాండ్ అవ్వండి.
ఓకే, పేమెంట్ వేయటము ఎంత ఇంపార్టెంట్
ఎందుకంటే మన దగ్గర పార్సిల్ స్టార్ట్ అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుంది. Evening nine ten eleven కూడా అవుతుంది. కొంచెం పేమెంట్ కొట్టిన వాళ్ళు, పార్సిల్ వేయించుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం అలర్ట్ గా ఉండండి. ఎందుకంటే ఫోన్ ఎనీ టైం రావచ్చు, టెన్ కు టెన్ థర్టీకి, ఎందుకంటే చాలా బిజీగా ఉంది ఫెస్టివల్ టైం కదా. సో అర్థం చేసుకోండి. ఇదైతే మీరు చూసేసారు కదా, లెవెన్ ఫిఫ్టీగా.
Okay sir. పదకొండు వందల యాభై రూపాయలు. ఆరు రంగులు, dark colours, full work, thread work, mirror work.
so Next మరొక గులాబ్ జామ్, gulab jam లాంటి ఐటమ్ అండి.
Gulab jam, గులాబ్ జామ్ లాంటి ఐటమ్. వావ్,
చాలా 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 బాగుంటుంది.
చూస్తున్నారు కదా వర్క్స్ ఎంత హెవీగా ఉన్నాయో.
సో ఆర్డర్ చాలా చాలా లిమిటెడ్ అండి.
ఓకే
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ గులాబ్ జామ్ ఐటమ్ కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తాను, ప్రైస్ కూడా చెప్తాను మీకు.
ఓకే
బ్లౌజెస్ కూడా చాలా హెవీ వస్తాయండి. ఇప్పుడు మీకు చూపించిన అన్నిట్లో కూడా బ్లౌజెస్ కూడా చాలా చాలా హెవీ ఉంటాయి.
ఎస్ సార్.
ఐటమ్ వచ్చేసరికి మీకు దీంట్లో కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్, special colour matching ఉంటుంది.
ఆరు రంగులు అండ్ బార్డర్ వర్క్ కానీ సారీ వర్క్ కానీ ఫుల్ గా ఉంది. కంప్లీట్ లోడీ sequence and zari thread work అనమాట.
కలర్స్ కూడా అదిరిపోతుంది.
Maroon, red, green.
పెసర green, pink, all main colours, all main colours.
Yes sir.
ఒక్క కలర్ కూడా తీసేయడానికి లేదు దీంట్లో.
Navy blue, wine purple.
చూడండి, super Super గా ఉంటాయి colours matching. Six colour special matching.
Yes sir.
ఈ గులాబ్ జామ్ వచ్చేసరికి కాస్ట్ కూడా మీకు చెప్తున్నాను. ఇప్పుడే మనం పార్సిల్ కూడా ఓపెన్ చేసింది.
Okay
ఈ గులాబ్ జామ్ ఐటమ్ మీకోసం ఎంత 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 అంటే గులాబ్ జామ్
ఓకే. అసలు ఒక్క లుక్ వేస్తారా చూడండి, ఎంత క్యాటలాగ్స్ అంటే ఎన్ని క్యాటలాగ్స్, అసలు ఎన్ని రకాల డిజైన్స్, ఎన్ని రకాల డైలీ వేర్స్, అలానే కాటన్లో వెరైటీస్.
ఇది వచ్చేసి కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
పన్నెండు వందలు.
యా, పన్నెండు వందల రూపాయలు మాత్రమే ఈ గులాబ్ జామ్ ఐటమ్ వచ్చేసరికి. మీరు గమనించినట్టయితే ఇది చాలా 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 స్పెషల్ గా ఉంది.
రియల్లీ అండి.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ Blouse కూడా ఫుల్ వస్తుంది, బ్యాక్ నెక్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir.
ఈ గులాబ్ జామ్ వచ్చేసి స్పెషల్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూపించాను. నెక్స్ట్ మరొక స్పెషల్ రసగుల్లా చూద్దాము. ఐటమ్ కూడా అద్దరిపోతాయండి, ఇది మిస్ చేసుకోవద్దు. ఇంకా వర్క్ శారీస్ చూపిస్తున్నాడు కదా, డైలీ వేర్ శారీస్ ఉంటాయేమో ఉండవా, కాటన్ శారీస్ ఉంటాయా ఉండవా, సో ఇలాంటి డౌట్ ఏ అవసరం లేదండి.
Yes sir. Yes sir.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఆల్ ఐటమ్స్ అన్ని మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి.
Okay sir.
లంగాలు, జాకెట్లు, ఫాల్స్ దగ్గర నుంచి kids wear, tops, leggings, western wears all items available గా ఉంటాయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నా మీకోసం. ఈ ఐటమ్ వచ్చేసరికి వర్ష చూడండి, చాలా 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 హెవీగా ఉంటుంది వర్క్ కూడా.
Yes sir.
ఇది కూడా బ్యాక్ నెక్ కూడా సూపర్ గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి వర్ష, మీకోసం వర్ష వచ్చేస్తుంది కేవలం పది డెబ్బై.
Varsha ఎంత నిండు ఉంది సార్, భలే.
ఐటమ్ కూడా ఒకసారి మీకోసం చూపిస్తాను.
సో వర్కుల్లో ఇప్పుడు ఆల్రెడీ మనం హెవీ రెండు డిజైన్స్ షేర్ చేసాం.
ఇది కూడా అండి శారీ ఫుల్, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
Full.
కేవలం ten seventy rupees ఈ వర్ష ఐటమ్ కూడా.
Okay sir.
చూడండి, ఇంత క్లారిటీగా మీకు చూపిస్తున్నా. ఆర్డర్ మటుకు పిచ్చి పిచ్చిగా పెట్టేస్తారు, ఏమి అర్థం కాకుండా ఏ డిజైన్ పంపించాలో కూడా తెలియదు.
Design కొంచెం.
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి టెన్ సెవెంటీ, అంతా లేటెస్ట్ అండి.
ఎస్ సార్. బా super.
రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, బార్డర్ అంతా కూడా ten seventy. Colour matching చూపిస్తాను.
Thousand seventy rupees.
Colour matching కూడా స్పెషల్ ఉంటుంది. ఇది కూడా
Sure sir. Magenta pink చూసామండి మనం ఇప్పుడు. సో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు కలర్ చార్ట్ సార్ ఇందాక టూలో.
ఇంకా చూపించలేదు మేడం, అప్పుడే బాగున్నాయి అని చెప్తున్నారు. ఆ కలర్స్ బాగున్నాయి, అవి చాలా బాగున్నాయి, ఇంకా బాగుంటాయి. ఇదిగోండి madam, six colour matching.
Okay sir. Green, అలానే మనకి వచ్చేసరికి పెసర green, navy blue, maroon.
ఇది కూడా. All six colours matching కూడా అదిరిపోతుందండి. వర్ష వచ్చేసి కేవలం పది వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
Yes sir.
So మరొక గ్రేట్ వర్క్ ఇంకోటి చూపిస్తున్నాను.
Okay sir.
Great work ఏనా? గ్రేట్ వర్క్ ఇది వచ్చేసి మెలోడీ మేడం.
మెలోడీ
మెలోడీ అంటే మెలోడీ ఏమో మీకు బెల్ట్ తో ఇస్తున్నా.
నేమ్స్ కూడా భలే ఉన్నాయి.
Melody melody eleven fifty.
Eleven fifty rupees melody.
Melody వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ పడుతుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికి special attraction
Design names చెప్తున్నాము. Yes sir.
special attraction belt కూడా వస్తుంది.
బెల్ట్ ఆల్సో
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా హెవీ వస్తుంది.
బార్డర్లో really sir.
Special item. దీనికి వచ్చేసరికి ఇంకా హిప్ బెల్ట్ కూడా స్పెషల్ ఉంటుంది.
Hip belt also
కేవలం లెవెన్ ఫిఫ్టీ.
పదకొండు వందల యాభై.
ఈ ఐటమ్ కూడా బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజులు అన్ని ఫుల్ వర్కే వస్తాయండి, నో డౌట్. దాంట్లో చక్కగా స్పెషల్ గా ఉంటుంది. తీసేసామ్మా. దీని కలర్ చార్ట్ కూడా మీకు చూపించేస్తాను.
ఓకే.
ఆ కొంచెం తీసేయండి.
సో ఇప్పుడు కలర్ చార్ట్ అయితే మనం గమనిద్దాము. అలానే కాటన్లో కూడా మనకి ఫుల్ కలెక్షన్ ఫుల్ కలెక్షన్ వచ్చిందండి. ఒక్కసారి చూడండి, కాటన్లో కూడా ఎన్ని రకాల అవైలబిలిటీలో ఉన్నాయో.
ఇదిగోండి మేడం, దీంట్లో కలర్ మ్యాచింగ్ colour matching కూడా అదిరిపోతుంది.
Okay sir.
ఇది కూడా six colour matching madam.
Navy blue, wine purple, magenta, maroon, green, ఆరు రంగులు.
మీకు open చేసిన అన్ని కూడా six colour matching. సో మేడం ప్రైసెస్ కూడా పెట్టండి, మనకి పార్సల్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది లేదు.
Yes sir.
చక్కగా ప్రైసెస్ మెన్షన్ చేస్తే. ఈ మెలోడీ వచ్చేసరికి eleven fifty.
Eleven fifty.
So మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను మీకోసం.
Okay sir.
ఇంకోటి great work, great work అండి, ten fifty.
Great work. Ten fifty.
Great work ten fifty. కొంచెం అది తీసేమ్మా. ఈ గ్రేట్ వర్క్ కూడా చాలా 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 బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఇస్తున్నా కేవలం ten fifty.
Okay sir. Okay sir, thousand fifty rupees. Great work, border pattern.
చాలా గ్రేట్ ఉంటుంది వర్క్ కూడా, చాలా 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 స్పెషల్ ఉంటుందండి ఐటమ్ కూడా.
Okay sir.
ఈ అన్ని కూడా ఫుల్ వర్క్ అండి, Complete గా మొత్తం ఫుల్ వర్క్ వస్తాయి, బ్లౌజ్ తో సహా టోటల్ గా ఫుల్ వర్క్ వచ్చేస్తాయి.
Yes sir.
దీంట్లో కూడా మీకు కలర్ మ్యాచింగ్ చూసేద్దాము, ఏం కలర్స్ వచ్చినాయి ఏంటి అనేది.
Okay sir. Peacock green, navy blue, okay okay wine, maroon,
అన్ని మెయిన్ కలర్స్ అండి, ఒక్క పీస్ కూడా మిగలదు, ఒక్క పీస్ కూడా ఆగదు. అన్ని కూడా మంచి లాభం ఇచ్చి వెళ్తాయి ఈ ఐటమ్స్ అన్ని కూడా.
sir green.
ఇది వచ్చేసి గ్రేట్ వర్క్ వచ్చేసి Ten fifty.
Yes sir. Ten fifty, thousand fifty rupees.
చక్క అది చక్కగా ఇవి కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇంకా ఉన్నాయి అన్ని అవే చూపిస్తే మిగతా ఐటమ్ కూడా చూపించాలి కదా. ఇంకా ఇంకా చూడాలనుకుంటే ఇలాంటి ఐటమ్స్ షాప్ విజిట్ చేయండి. సో ఇప్పుడు చూపిస్తున్నాను, ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా డిజిటల్ లో బార్డర్ లో సీక్వెన్స్.
Yes sir.
ఈ ఐటమ్ అయితే కస్టమర్లు ఒక్కొక్క పార్స్ అంటే ఒక్కొక్క బ్యాగ్ తీసుకెళ్ళిన వాళ్ళు వెంటనే టూ డేస్ రెండు బ్యాగ్లే అన్నా రెండు బ్యాగ్లే అన్నా అన్నారు.
Yes sir.
సో అప్పుడైతే ఐటమ్ లేదు, రీస్టాక్ అవడానికి ఇన్ని రోజులు పట్టింది.
అమ్మో, దిగి వచ్చింది.
ప్రైస్ కూడా దిగొచ్చింది. ఈ రోజు మొత్తం కూడా దిగి వచ్చిన ధరలు. సో మరొక స్పెషల్ ఐటమ్ మీకు ఓపెన్ చేస్తున్నాను.
సో రేపటి మన వీడియో టైటిల్ దిగి వచ్చిన ధరలు.
చాలా చాలా హైలైట్ ఉంటుంది.
Yes sir.
Original అండి, original Apple company, Apple brand Apple.
Okay, యాపిల్లో మనకి original digitals.
మీరు చూడండి యాపిల్ లో ఎన్ని రకాలు ఉన్నాయో.
Wow.
మీరు సూరత్ లో యాపిల్ కంపెనీకి వెళ్ళినా ఇన్ని రకాల డిజైన్లు చూపి ఇన్ని రకాల డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. యాపిల్ లో మొత్తం కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్.
Yes sir.
మీరు కనుక సిల్క్ చీరలకు వెళ్ళాలంటే ఒక షాప్కి వెళ్ళాలా, Catalogue ఒక షాప్కి వెళ్ళాలా, కాటన్ ఒక షాప్కి వెళ్ళాలా.
Yes sir.
ఆ, పనే అవసరం లేదు మీకు. అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయండి.
Yes, ఒకే చోట.
అన్ని ఐటమ్స్ కూడా ఒకే చోట దొరుకుతాయి. అదే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు చూడండి.
Guntur city market. Yes sir.
పట్టుకోమ్మ ఒకసారి.
బార్డర్ సీక్వెన్స్, పెద్ద బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా కంప్లీట్ గా వస్తుందండి. సీక్వెన్స్ సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
పైన ఆల్సో సీక్వెన్స్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి శారీ కంటిన్యూగా బార్డర్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ శారీ బార్డర్ లో ఏదైతే మీకు డిజైన్ వస్తుందో అదే డిజైన్ చక్కగా దీనికి ఇంకా స్పెషల్ ఉందండి.
Yes sir.
ఈ సీక్వెన్స్ వర్క్ అనేది కింద బార్డర్ లో వస్తుంది, పైన కూడా వస్తుంది.
పైన కూడా బోత్ సైడ్స్ అనమాట.
ఇది కూడా చాలా చాలా స్పెషల్ ఐటమ్. దీంట్లో వచ్చేసరికి మీకు కలర్ మ్యాచింగ్ తిరిగిపోయిద్దండి,
ఇప్పుడు కలర్స్ ఎల్లో చూసాం, beautiful yellow. And one more వచ్చేసరికి పిస్తా షేడ్.
తిరిగిపోతుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ఫైవ్ ఎయిటీ ఫైవ్ కాజు కలర్.
స్పెషల్ ఉంటుంది కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
Oh, very nice. Next one
ఈ ఐటమ్ ఎవరు వదిలిపెట్టుకోమాకండి, చాలా చాలా. ఇదే కాదు ఏ ఐటమ్ వదిలిపెట్టుకోమాకండి.
grey, ash grey. Yes sir.
మన రీసెల్లర్స్ కి అయితే మంచి profit వచ్చే Items ఇవన్నీ కూడా.
Musk melon. Okay sir.
ఈసారి అయితే సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు స్పెషల్ గా. ఇంత ముందు అయితే ఎయిట్ కలర్ మ్యాచింగ్, ఇప్పుడైతే చక్కగా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఎంత లా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. కేవలం ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ప్రతిదీ కూడా బాక్స్ కాంబోలో వస్తుంది. చక్కగా క్యాటలాగ్, ఫోటో, కవర్, బాక్స్ కాంబోలో వస్తుంది. నెక్స్ట్ మరొక ఐటమ్, మీకు ఎక్కడా దొరకని డిజైన్స్, ఎక్కడా దొరకని మోడల్స్, ఎక్కడా దొరకని ప్రైసెస్ లో ఇస్తున్నా.
షూర్ సార్. Okay sir.
Apple branded లో మరొక స్పెషల్ ఐటమ్ అండి. చూడండి, కట్ వర్క్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా చాలా హెవీ వస్తుంది. మోడల్ కూడా, బ్లౌజ్ కూడా సూపర్ వర్క్ వస్తుందండి. ఇది చాలా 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 సూపర్ వెరైటీ ఓపెన్ చేస్తున్నాను మీకోసం.
Yes sir.
అంతా కూడా ఫ్రెష్ స్టాక్, లేటెస్ట్ వెరైటీస్ అండి. చూడండి Item ఎలా ఉందో, సూపర్ గా ఉంటుంది.
Okay.
టోటల్ గా శారీ మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి.
రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి స్వరోస్కి స్టోన్ కూడా హెవీగా ఉంది. అలానే కట్ బార్డరు.
దీనికి వచ్చేసరికి madam special Work blouse వస్తుంది.
Yes sir.
చూస్తే వావ్ అంటారు. చూడండి ఎంత హెవీ ఉందో చూడండి.
బ్యాక్ నెక్, అలానే మనకి బోత్ హ్యాండ్స్.
బ్యాక్ నెక్ హ్యాండ్స్ కి ఇది వచ్చేసి కేవలం six zero nine.
Six zero nine, ఆరు వందల తొమ్మిది రూపాయలు.
Yeah, six zero nine, కేవలం ఆరు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
Dark elephanta grey colour, maroon red.
colour matching కూడా మామూలుగా ఉండదు. ఇది చాలా చాలా అదిరిపోతుంది కలర్ మ్యాచింగ్.
Yes sir.
చూడండి, ఈ సిక్స్ కలర్ మ్యాచింగ్ మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం six zero nine.
Yes sir.
ఇటువంటి హెవీ మోడల్స్ కావాలనుకుంటే వీడియోలో మాత్రం మనం ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతాము.
Yes sir.
లేదు వీటిలో వందల రకాల చూడాలనుకుంటే ఇక్కడ మీరు చూసినట్టయితే ఇవన్నీ కూడా టోటల్లీ కూడా ఇలాంటి యాపిల్ బ్రాండెడ్, ఒక Apple branded కదా, రకరకాల వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
Yes sir.
సో ఇవన్నీ కూడా మీరు షాప్ కి వస్తే హ్యాపీగా చూసుకోవచ్చు. రాలేని వాళ్ళు అయితే హ్యాపీగా ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ ఐటమ్ అయితే మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం six zero nine.
Okay sir. Sir
ఇప్పుడైతే మీకు చూపిస్తున్న మరొక స్పెషల్ ఐటమ్. ఇప్పటి వరకు అయితే అన్ని కూడా మీరు కింద బార్డర్ అంతా కూడా సింగిల్ బార్డర్.
okay sir.
ఇప్పుడు చూపించేది special item double border.
Contrast border, double border.
Yeah, double border.
Sir mirror కూడా షేప్ మారింది సార్.
దీనికి ఒక స్పెషల్ ఉందండి ఈ మిర్రర్ కూడా, అది కూడా డిజైన్ ఎట్లా ఉంటుంది ఏంటనేది కూడా చూపిస్తాం మీకు.
Yes sir. Sure sir.
చూడండి, ఇదైతే ఇంకా ఇంకా తక్కువ దిగి వచ్చిన ధరలు మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ గా కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
వావ్, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఐటమ్ అయితే అదిరిపోతుంది.
అండ్ బార్డర్ ప్యాటర్న్ అయితే మనకి డబుల్ బార్డర్, అంటే మనకి వచ్చరికి అంటే మిర్రర్ కూడా మనకి ఇలా స్క్వేర్ షేప్ లో ఇచ్చేసారనమాట. పైన చిన్న చిన్న ఫ్లవర్.
చాలా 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 స్పెషల్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
Yes sir.
మీరు చూస్తున్నట్టయితే టోటల్ గా టోటల్ గా సూపర్ గా double border heavy real mirror work వస్తుంది.
Yes sir.
దీంట్లో కలర్ చార్ట్ కూడా అదిరిపోతుంది. చాలా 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 సూపర్ గా కలర్ Matching.
Yes sir. Okay.
దీంట్లో వచ్చేసి colour matching madam కేవలం five Seventy five rupees మాత్రమే.
Army green, blue. Yes sir. Maroon, orange.
Total గా all special colours, all special varieties ఇవన్నీ కూడా.
Okay.
ఈ ప్రైసెస్ మీకైతే ఖచ్చితంగా ఎక్కడ దొరకవు, అంత కంపేర్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ఇదైతే డబుల్ బార్డర్ లో యాపిల్ లో ఇస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. so మరొక ఇంకొక స్పెషల్ కూడా చూపిస్తున్నాను.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి ఎంత హెవీ వస్తుందంటే border
Okay sir. Cut border contrast and మనకి వచ్చేసరికి అబ్బా సూపర్ ఉంది.
సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఇది వచ్చేసరికి ఇది కూడా మీకు ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను.
Wow,
So lucky persons, lucky items, మంచి ధరకి అమ్ముకోండి, మంచి లాభాలు పొందండి.
Thums Up colour.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో చక్కగా పర్చేజ్ చేయడం అంటే చాలా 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 హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మంచి లాభాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. సో ఈ ఐటమ్ కూడా మీకు చూపిస్తే చూడండి ఐటమ్ ఎలా ఉంటుందో. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం Five eighty five rupees
Five eighty five.
Five eighty five, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలండి.
మాత్రమే. చూడండి సూపర్ గా ఉంటుంది.
థమ్స్అప్ కలర్కి మనకి రామా గ్రీను.
చక్కగా శారీ ఇలా వేసా అంటే ఇప్పుడు చూపించే ఈ టైపే ఉన్నాయి కాబట్టి స్క్రీన్ షాట్ చక్కగా తీసి పెట్టండి. ఏం డిజైన్స్ ఏమో అర్థం కాదు. ఆ తిరుపతి కస్టమర్ బుక్ చేశారు, ఏదో చీరలో గీత రాలేదంట. ఆ ఫైవ్ ఎయిటీ ఫైవ్ బ్లౌజ్ వరకు పంపించాము. బార్డర్ చూసాను, సేమ్ ఉంది, పంపించా. గీత రాలేదు, మొక్క రాలేదు, చిలక రాలేదు అంటే ఎట్లా తెలిసిద్ది? చూడండి చక్కగా ఇలా నీట్ గా screen shot తీసి పంపించండి.
Yes sir, yes sir.
ఎందుకంటే టూ త్రీ సెకండ్స్ దాకా శారీ అక్కడే ఉంది చక్కగా.
అవును,
సో కలర్ మ్యాచింగ్ చూడండి,
కలర్స్ పెట్టేంత వరకు కూడా అలానే ఉంటుంది, మీరు గమనించండి.
చాలా చాలా సూపర్ గా ఉంటుంది colour matching. Six colour special matching అండి. కేవలం మనం ఇస్తున్నాము కేవలం Five eighty five rupees మాత్రమే.
Yes sir.
సో అన్ని ఇవే చూపిస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే రంజాన్ ఉంది, ఫెస్టివల్ ఉంది కాబట్టి అందరూ వీటి మీదే ఉన్నారు.
Yes sir. అవును,
సో అందుకే ఇలాంటి ఐటమ్స్ ఇవి కాకుండా ఇంకా ఏం స్పెషల్స్ ఉన్నాయి కూడా ఇప్పుడు మీకు కొత్త పార్సల్స్ వచ్చినాయి, ఓపెన్ చేసి వాటిలో కూడా చూపిస్తాను.
Sure sir. వీడియోలో మన next collection Bombay cotton and మనకి వైట్ స్పెషల్ అండి. అసలు యాక్చువల్లీ వైట్ రీస్టాక్ అవటమే కష్టంగా ఉంది. అండ్ వైట్ లో మనకి బొంబే కాటన్ లో మంచి డిజైన్ రీస్టాక్ అయిందండి. అంతే కూడా రంగోలీ కలర్స్ అనమాట. డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మెటీరియల్ ఉందండి, మెత్తగా ఉంది. మనకి ఆల్మోస్ట్ అసలు గెంజి అయితే అవసరం లేదు, అంత సాఫ్ట్ గా అంత మెత్తగా అయితే ఉందన్నమాట. వైట్ మీద మనకి వచ్చి గ్రే విత్ మనకి చాక్లెట్ షేడ్ అండి. అంత కూడా షుగూరి ప్యాటర్న్ కూడా వచ్చింది, గమనించండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి వైట్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట.
Yellow కూడా ఉంది.
Yellow yellow with Rama green shibori pattern ఏమో పింక్ లో వచ్చిందనమాట. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి ఇదిగోండి పర్పుల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి కనకంబరం షేడ్ తో మనకంతా కూడా స్ప్రే ప్యాటర్న్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మిలిటరీ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి సపోటా షేడ్, అంతా కూడా ఎమరాల్డ్ పచ్చలో మనకి వచ్చేసరికి షిబురి ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ వన్ మోర్ కలర్ అండి, ఇదైతే మన ఫిఫ్త్ కలర్ అనమాట, గమనించండి. ఎల్లో గ్రీన్ అండ్ మనకంతా కూడా చాక్లెట్ షేడ్ అనమాట. పళ్ళు ఎలా వచ్చింది అనేది కూడా ఇప్పుడు దాకా చూడలేదు కాబట్టి ఇప్పుడు మనం పళ్ళు వచ్చేద్దాము. ఇదిగోండి, మనకి పళ్ళు వచ్చేసరికి కొంచెం సారీలో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో హెవీగా అయితే మనకి పళ్ళు ఇచ్చేసారు. సూపర్ కదా. ఇప్పుడు నెక్స్ట్ యాక్చువల్లీ మనకి ఓపెన్ అనేది లేదు, ఇంకా వైట్ కాబట్టి మీకు అర్థమవటం కోసం నేను ఓపెన్ చేశాను.
ఏమో ఇస్తాను అంటే మీ నంబర్ ఉంది, నా నెంబర్ కాంటాక్ట్ అవ్వాలి, షాప్ విజిట్ చేస్తే వాళ్ళు
ఇప్పుడు నేను బ్లౌజ్ చూపిస్తాను.
ఏది ఎవరు విడిగా ఏదైనా అమ్ముకునే వాళ్ళకి సెట్ వైజ్గా తీసుకోవాలి.
నెక్స్ట్ వన్ బ్లౌజ్ చూసారు కదా, గ్రీన్ ఎంత అంటే పళ్ళులో గ్రీన్ హైలైటెడ్ ఇచ్చారు కదా, అంతా కూడా షిబురి ప్యాటర్న్ లో మనకి వచ్చేసరికి white and green colour combination blouse అనమాట.
మరి ఏం పెట్టారు ఒకసారి ఆయన పెట్టు, ఏం లేదు కానీ నెంబర్ నుంచి ఏం చూపించలేదు కదా వాట్సాప్.
ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి బాంబే కాటన్ చాలా చాలా హెవీ ప్రైస్ అయితే ఉంటుంది. కానీ హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఫైవ్ కలర్ చార్ట్ అనమాట. ఇందులో బాంబే కాటన్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. కాటన్ లోనే వన్ మోర్ డిజైన్ అనమాట. సో ఇది కూడా చూసారంటే మనకి ఇలా అంటే ఏంటంటే ఈ షిబురి ప్యాటర్న్స్ ఇక్కడ ఇచ్చిన ఈ స్టైల్ అనేది మనకి చేంజ్ అవుతుంటుంది. రామా గ్రీన్ ఎల్లో అండ్ మనకి పింక్ కాంబినేషన్. వన్ మోర్ వచ్చేసరికి మనకి సపోటా గ్రే విత్ మనకి ఎల్లో కాంబినేషన్ అనమాట. సో ఇలా కలర్ చార్ట్ కలర్ చార్ట్స్ గమనించండి.
రేపు వచ్చేస్తాయి
అండ్ పర్పుల్, అలానే గ్రీన్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదిగోండి రామా గ్రీన్ ఎల్లో కలర్, అలానే మనకి వచ్చేసరికి అవి ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
కావాలి ఎక్సెల్ త్రిబుల్ ఎక్సెల్ రేపు అవైలబుల్ ప్యూర్ కాటన్ వస్తుంది విత్ లైనింగ్తో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అంతే, అంతకు మించి ఇంక మనకి వేరియేషన్ అనేది ఏమి ఉండదండి. అండ్ ఇందులో కూడా మీరు ఒకటి చూసారు అంటే మనకి పళ్ళు బ్లౌజ్ అన్ని కంప్లీట్ గా కాంట్రాస్ట్.
కాటనా
ఇప్పుడు మనకి ఈ శారీకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా.
బ్లౌజ్
అలానే మనకి పళ్ళు వచ్చేసరికి
ఓపెన్ చేద్దాం.
కేవలం బాంబే కాటన్ మనకి ప్రైస్ వచ్చేసరికి రామా గ్రీన్ ఇచ్చారు.
ఏ కలరు? ఎల్లోనా, పింకా? అబ్బో, గ్రీనే వచ్చింది.
ఎందుకంటే ఇది ఎమరాల్డ్ గ్రీన్ తో ఇక్కడ మనకి
కాదది విత్
ఆ.
కవర్ చేశారు కాబట్టి ఎమరాల్డ్ గ్రీన్ ఇచ్చారు.
బ్లౌజ్ అది ఏం కావాలి?
కేవలం price four double nine rupees మాత్రమే సార్.
అక్కడ ఉన్నా ఇవా సార్? నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ అండి,
Okay, Choco sequence.
sequence work. Actual గా ఈ ఐటమ్ లో వచ్చేసి మనం ఈ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాము. లాస్ట్ ఐటమ్ దీంట్లో వచ్చేసి ప్రింట్ బార్డర్ ఇచ్చాం.
Yes sir,
ఈసారి ఇస్తున్నాను స్పెషల్ గా zari border, pure zari border ఇస్తున్నాను.
zari border. Okay, choco sequence with మనకి జరీ బార్డరు.
చాలా చాలా super గా ఉంటుందండి. పట్టుకోండి ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
Yes sir.
మీరు గమనించినట్టయితే లాస్ట్ టైం కూడా ఇలాంటి ఐటమ్ ఒకటి షోర్ చేశాము, కానీ దాంట్లో వచ్చేసి బార్డర్ ప్లేన్ ఉంటుంది. దీన్ని చూడండి, ఒరిజినల్ జరీ ఉంటుంది, ప్యూర్ పట్టు జరీ వస్తుంది.
Yes sir, ప్యూర్ మనకి పట్టు జరీ వచ్చింది.
శారీ అంతా కూడా కంప్లీట్ గా మీకు sequence, choco sequence thread weaving వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మరొక స్పెషల్ ప్రైస్ కింద ఇస్తున్నాను, కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఆల్ ఓవర్ కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
బ్లౌజ్
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఈ శారీ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ శారీ. ఇప్పుడైతే కలర్స్ కూడా మీరు వాచ్ చేయొచ్చు.
కుంకుమ ఎరుపుకి లెవెండ్ ద్రాక్ష colour.
లెవెండర్ చాలా చాలా స్పెషల్, నేరేడు రంగు, navy blue, green, brown, yellow, pink, total కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ అదిరిపోతుంది.
Yes sir.
అవుతుందండి.
Super.
So ఎవరే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్.
Wow,
మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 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 మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం.
ఈ Special offer మీకోసం.
Yes sir.
రంజాన్ ఎండింగ్ సేల్ కూడా మీకు సాటర్డే తో క్లోజ్ అవుతుంది.
Okay sir.
శనివారంతో మన ఈ రంజాన్ స్పెషల్ సేల్ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది కాబట్టి వీలైనంత ఫాస్ట్ గా షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. మంచి మంచి Offers రెడీగా, కొత్త కొత్త ఐటమ్స్, సూపర్ సూపర్ ఐటమ్స్ మీకోసం అయితే రెడీగా ఉన్నాయి.
Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చూసారుగా హ్యూజ్ కలెక్షన్, మోడల్స్, వెరైటీస్ ఎన్నెన్నో మీకోసం రెడీగా ఉన్నాయి. మీకు మంచి లాభాలు తెచ్చే ఐటమ్, మీకు మంచిగా అంటే బయటికి వెళ్లి లాభాలు లోపలికి తెచ్చే ఐటమ్ మీకోసం వచ్చేసినాయి. సో ధరలు కూడా దిగి వచ్చినాయి, మీకు అందుబాటు ధరల్లోకి వచ్చేసినాయి.
దిగి వచ్చినాయి.
మరొక స్పెషల్ ఐటమ్ అండి, ఇప్పుడు చూపించబోయే ఐటమ్ కూడా అందరికీ తెలిసిన ఐటమే.
ఓకే ఓకే సార్.
ఎంత కొనుంటారండి మీరు ఇది హోల్సేల్ లో? ఒక్కసారి మీరు మీరు అనుకోండి, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఆరు వందల యాభై, ఐదు వందలు అట్లీస్ట్ ప్రైస్ అంటే నాకు తెలిసి మినిమం ఇప్పుడు కూడా ఆరు వందలకు కొనుంటారు, ఈజీగా కొనుంటారు.
ఎస్ సార్. ఈజీగా. Yes sir. Yes sir.
నేను ఇస్తున్నానండి సూరత్ బాంబే నుంచి కేవలం ఫైవ్ వన్ నైన్, ఐదు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ ఒరిజినల్ సిల్వర్ వస్తుందండి.
బా, సూపర్.
ఒరిజినల్ జార్జెట్ సిల్వర్ బుట్ట కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలకే. చూడండి ఎంత హెవీ అంటే అంత హెవీ వస్తుంది పళ్ళు.
పళ్ళు
శారీ కూడా ఇంకా స్పెషల్ గా డబుల్ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది, Special weaving వస్తుందండి.
డబల్ బార్డర్ కింద. Yes sir.
బ్లౌజ్ కూడా చాలా చాలా హెవీ వస్తుంది, కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది.
Yes sir.
ఐదు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్. ఎవరైనా మిస్ చేసుకుంటారా దీన్ని? మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్, ఏం చేయలేం.
Yes sir.
చూడండి బ్లౌజ్ కూడా ఎంత హెవీ వస్తుందో.
అసలు కస్టమర్స్ మిస్ కాకూడని కలెక్షన్ అండి.
ఈ స్పెషల్ ఐటమ్ ఇస్తున్నా కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay, purple, tomato red, peacock green, peacock blue.
so colour matching కూడా సూపర్ గా ఉంటుందండి. Green, navy blue, violet, maroon, red, pink, all main colours వస్తాయి.
అబ్బా super.
So eight colour special matching అండి, ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ కూడా మన సూరత్ బాంబే రంజాన్ స్పెషల్ సేల్ నుంచి కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇదే కాదండి, ఇంకా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్, రకరకాల కొత్త కొత్త ఐటమ్స్ అన్ని కూడా మీకు అందుబాటు ధరల్లో దిగి వచ్చిన ధరలు అనే స్పెషల్ ఆఫర్ కింద మీకు ఇస్తున్నాము. సో మీరైతే చేయాల్సిందల్లా షాప్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అడ్రస్ అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు, హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. చక్కగా స్క్రీన్ లో కూడా చక్కగా మూడు నాలుగు నెంబర్స్ ఉంటాయి. చక్కగా ఏ నెంబర్ కంటే ఆ నెంబర్ కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా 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 కన్ఫ్యూజ్ అయితే గూగుల్లో కూడా సిటీ మార్కెట్ అని అడ్రస్ పెట్టుకుని ఈజీగా వచ్చేసేయచ్చు.
Yes sir.
ఎందుకంటే చాలా మంది అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారండి. సిటీ మార్కెట్ గుంటూరులో ఉంటుంది.
Yes sir.
మీకైతే వాసవి కాంప్లెక్స్ అంటే ఎవరిని అడిగినా చెప్తారండి.
Yes sir.
Vasavi complex పక్కన.
పక్కన, లోపల కాదు.
చాలా మంది వాసవి కాంప్లెక్స్ లోపలికి వెళ్లి మీ షాప్ ఎక్కడా అని అడుగుతారు. మన షాప్ వాసవి కాంప్లెక్స్ లోపల కాదు. పూర్తిగా వింటే స్కిప్ చేయకుండా మీకు ఈజీగా అర్థమవుతుంది.
Yes sir.
Vasavi complex పక్కన సిటీ మార్కెట్ అని ఐదు స్టేర్ల వైట్ బిల్డింగ్ ఉంటుందండి. చక్కగా దాంట్లో నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు మన shop address.
Yes sir.
So మరొక మంచి వీడియోతో, మరొక మంచి ఆఫర్స్ తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Surat Bombay discount store, Guntur.
Thank you sir.